ఇప్పుడు ఇట్లా మొత్తం చీర మొత్తం బార్డర్ ఇట్లా ఏం లేనప్పుడు, ఇట్లా ప్లెయిన్ చీర లాంటిది వచ్చినప్పుడు మనకు ఈజీగా తెలుసుకోవడం ఏంటంటే ఇక్కడ కూర చూసుకోవాలి. కూర ఉందా? ఇక్కడ కొంచెం చుక్కలు చుక్కలు ఉంది చూసినా, ఈ క్లాత్ ఈ గ్రీన్ దాని మీద రెడ్ కలర్ చుక్కలు. ఇటు సైడ్ డార్క్గా ఉందా లైట్గా ఉందా చూసుకోవాలి. ఇటు చూడు, ఇటు తక్కువ కనిపిస్తుంది.
హ్మ్.
ఇటు సైడ్ చూస్తే డార్క్ చిక్కగా కనబడుతుంది చూడు. ఇన్నేమో చుక్కలు చిన్నగా కనిపిస్తున్నాయి చూడు.
హ్మ్.
ఇటు సైడ్ చూడు, డార్క్ లేదా? ఇట్లా చూసుకోవాలి. దీనికి కొంగు లేదు, బార్డర్ లేదు, మొత్తం ఏకదం చీర మొత్తం ఇట్లా ఉంది. అట్లాంటి దాన్ని ఖచ్చితంగా ఇట్లా చూసుకోవాలి. అర్థమైందా? అర్థమైందా లేదా? ఇక్కడ అర్థం కాకపోతే ఇంకొంచెం చూసుకోవత్తమ్మా వేరే కాడ.
హ్మ్.
ఇక్కడ ఇట్లా అట్లా ఇంక ఈడ కాకుండా ఇంకో ఇంకో సైడ్ ఉంది కదా, ఇక్కడ కొంచెం డార్క్ ఏదైనా ఉన్న దగ్గర ఇటు చూడు, నీకు క్లియర్గా అర్థమవుతుంది.
హ్మ్.
ఇక్కడ లైట్గా ఉంది, ఈడ ఇక్కడ చూడు లైట్ కలర్గా ఉంది.
హ్మ్.
ఇటు సైడ్ చూడు డార్క్ లేదా, చిక్కగా కనబడతలేదా?
హ్మ్.
కనబడుతుందా? కనబడుతుందా లేదా? అర్థమైందా లేదా? అర్థం కాలే. గీన్నే కూర చూసుకో, ఇంకో సైడ్ చూడు, ఇంకో సైడు ఇక్కడ చూడు, ఇక ఇక్కడ బ్లాక్ బ్లాక్ ఉందా?
హ్మ్.
ఇటు సైడ్ లైట్గా ఉంది లేదా?
అవును.
లైట్ లైట్ కలర్ ఉంది. ఇట్లా చూస్తే బాగా డార్క్, అంటే మనకు ముద్ర అనేది కొంచెం చిక్కగా కనిపిస్తుంది ఇటు సైడు, ఇటేమో పతల కనబడుతుందా?
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
అదే.
ఇట్లా చూసుకుంటే సరిపోయి. ఒకవేళ ఇట్లా మార్క్ చేసుకున్నాక నువ్వు కన్ఫ్యూజన్ అవుతావు అని చెప్పని అనుకుంటే ఇట్లా ఒక చిన్న మార్క్ చేసుకోవాలి. ఇది ఇది సీదా, ఇటు సైడ్ ఉల్టా, మరి దీనికి దానికి రెండు పడుతుంది. ఇక నువ్వే గుర్తుంచుకోవాలి, ఇది ఉల్టా, ఇది సీదా, ఇది ఉల్టా, ఇట్లా పట్టుకో.
హ్మ్.
అర్థమైందా? కూర చూసుకుంటే సరిపోతుంది.